Hello, welcome back to Priyanka and cutie vlogs. ఈరోజు ఈ వీడియోలో bigg Boss 8లో కొంచెం వెరైటీగా ఏం జరుగుతుంది, ఇంటి నుండి వచ్చిన ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ని మణికంఠకి దక్కకుండా చేసింది యష్మి. ఎందుకు చేసింది, అసలు ఈ ప్రోమో ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. bigg boss season 8లో అంతా కూడా కొంచెం వెరైటీగానే జరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే టాప్ 5లో ఉన్న వాళ్ళకి ఇచ్చే సర్ప్రైజ్లన్నీ ఇప్పుడే ఇచ్చేస్తున్నాడు బిగ్ బాస్ అయితే. నిజానికి కంటెస్టెంట్స్కి ఇంటి దగ్గర నుంచి వచ్చే స్పెషల్ వంటివి వంటలు కానీ అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే చివరిలో ప్లాన్ చేస్తూ ఉంటాడు బిగ్ బాస్. కానీ ఈసారి మాత్రం ఐదో వారం ఇంటి ఫుడ్ మిస్ అవుతున్నానంటూ అందరికీ వాళ్ళ వాళ్ళ ఇంటి నుండి ఫుడ్ అయితే పట్టుకొచ్చేసాడు అనమాట బిగ్ బాస్. అయితే మణికంఠకు మాత్రం అది యష్మి అయితే దక్కకుండా చేసింది. అయితే లేటెస్ట్ ప్రోమోలో ఏముంది అంటే అనేది అయితే ఈరోజు వీడియోలో చూద్దామన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే హౌస్లో ఏం పని లేనట్లు అందరూ ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నారు అంటూ బిగ్ బాస్ అయితే షాక్ ఇచ్చేశాడు. మీకు ప్రశాంతంగా నిద్ర వస్తున్నట్లుంది, నేనైతే లాలీపాట ఏమైనా పాడమంటారా అంటూ బిగ్ బాస్ అయితే కొంచెం సెటైర్స్ కూడా వేశాడు. ఆ వెంటనే యష్మిని కన్ఫెషన్ రూమ్కి అయితే రమ్మని చెప్పాడనమాట. సో ఇంట్లో మీకు నచ్చిన హౌస్ మేట్ ఎవరు అని అడిగితే ప్రేరణ పేరు ఏం చెప్పకుండా nikhil పృథ్వీ అంటూ చెప్పేసింది యష్మి అయితే. అయితే ఇది టీవీలో చూసిన ప్రేరణ తెగ తిట్టుకుంది. అదైతే వేరే విషయం పక్కన పెట్టేయండి. ఇక మీ ముందున్న క్లాత్ తీయండి అంటూ బిగ్ బాస్ అయితే యష్మికి చెప్పాడు. ఆమె క్లాత్ ఓపెన్ చేయగానే దానిలో nikhil కి వాళ్ళ అమ్మ చేసిన ఫుడ్ అయితే ఉందన్నమాట. మణికంఠకి వాళ్ళ వైఫ్ నుండి ఇంటి వంట వచ్చిందంటూ బిగ్ బాస్ అయితే సర్ప్రైజ్ ఇచ్చేసాడు. అదంతా టీవీలో చూస్తున్నాడు అనమాట మణికంఠ. అది చూడగానే వినగానే ప్రియా ఇండియాలో ఉందా అంటే చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోయాడు. అండ్ ఇక ఇద్దరు ఎవరికి ఇంటి వంట చెందాలి అని మీరు నిర్ణయించి ఒక పేరు చెప్పండి అంటే వెంటనే యష్మి అయితే ఏం ఆలోచించకుండా వెంటనే nikhil పేరు అయితే చెప్పేసింది అనమాట. nikhil కే ఇస్తాను బిగ్ బాస్ అని కూడా చెప్పేసింది. ఇంకేం చెప్పింది అంటే అయితే ఇంటి వంటలతో పాటు వాళ్ళిద్దరికీ వాళ్ళ ప్రియమైన వారి దగ్గర నుండి ఒక మెసేజ్ కూడా వచ్చింది అని చెప్పి బిగ్ బాస్ చెప్తే తనకు కూడా నేను nikhil కే ఇస్తా అని చెప్పి చెప్పింది. మణికంఠ గురించి ఒక్కసారి కూడా నువ్వు ఆలోచించలేదా అని చెప్పి బిగ్ బాస్ అయితే అడిగాడు అనమాట. కానీ తను మణికంఠ గురించి అయితే ఏం ఆలోచించకుండా అయితే మణికంఠ గురించి ఏం ఆలోచించకుండా nikhil కే ఇస్తాననేది చెప్పేసింది అనమాట. దాంతో ప్లీజ్ యష్మి అంటూ బుర్ర అయితే పట్టుకొని కూర్చున్నాడు మణికంఠ. అయినా కానీ nikhil కే ఇస్తా అని చెప్పి యష్మి అయితే చెప్పేసింది. అదంతా పక్కన పెట్టినట్లయితే అయితే nikhil కి వచ్చిన ఫుడ్ అలాగే మెసేజ్ తీసుకొని బయటకు వచ్చేసింది. మరోవైపు మణికంఠ అసలు ప్రియా ఎందుకు వచ్చింది, ఈ షో చూసే వచ్చిందా, ఏమైనా అయిందో లేదో ఏంటో తెలియట్లేదు అంటూ కొంచెం ఎమోషనల్ అయిపోయాడు మణికంఠ అయితే. మరోవైపు తన అమ్మ పంపిన ఫుడ్ తీసుకొని nikhil కూడా కొంచెం ఎమోషనల్ అయ్యాడు, బాగా ఎమోషనల్. తర్వాత కాసేపటికి గార్డెన్ ఏరియాలోకి వచ్చి Manikanta I love you Priya అని చెప్పి అరిచాడనమాట. మొత్తానికి ఇలా కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఇంటి నుండి ఫుడ్ అయితే వచ్చేసింది. అండ్ మీరు మిగిలిన వాళ్ళకి ఎవరికి ఫుడ్ దక్కింది లేదు అనేది తెలుసుకోవాలంటే ఈరోజు ఎపిసోడ్ అయితే చూడాల్సింది. కానీ మణికంఠ గురించి మాత్రం ఒక్కసారి కూడా యష్మి అయితే ఆలోచించలేదు. నాకైతే కొంచెం అది బాధనే అనిపించింది. మొదటి నుంచి nikhil కే ఇస్తాను అన్నట్లయితే చెప్పుకొచ్చింది అనమాట. అయితే యష్మి చేసిన పని కరెక్ట్ అంటారా కాదా అనేది అయితే కామెంట్లో చెప్పండి. మణికంఠ నిజంగానే ఎమోషనల్ ఫీల్ అవుతున్నాడా లేకపోతే గేమ్ కోసం మాత్రమే ఇలా ఎమోషనల్గా చేస్తున్నాడా అని మీరేమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అని తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. Thank you for watching Priyanka and Cutie Vlogs. Bye bye.